గురుస్వరూప మహాగణాధిపతి స్వామివారికి నమస్కరిస్తూ దీపావళికి ముందుగా సంభవించే ఆశ్వయుజ త్రయోదశి గురించి, సాధనల గురించి సందేహ నివృత్తి కోసం దీపావళికి ముందుగా వచ్చే త్రయోదశి ప్రతి సంవత్సరం పంచాంగ సిద్ధాంతకర్తల చేత తేదీలు నిర్ణయించబడి ఉంటాయి. దీపావళి అమావాస్యకి 3 రోజులు ముందుగా రావచ్చు, దీపావళి అమావాస్యకి 2 రోజులు ముందు రావచ్చు, లేదా ఎప్పుడైనా దీపావళి అమావాస్యకి ముందు 4 రోజులు ముందుగా సంభవిస్తే ఈ విశేషాలన్నీ పంచాంగంలో చెప్పబడతాయి. ఎప్పుడు సంభవించినా ధనత్రయోదశి సాధనలు మనం విచారించి తెలుసుకోవాలి, ఆచరించాలి. ఎలా? ధనత్రయోదశి అదే రోజు యమదీప సాధనలు చెప్పబడ్డాయి. మరియు సంధ్యాకాల దీపారాధన, స్థిర లక్ష్మీ పూజలు. హిందూ కుటుంబాల్లో జాతక భాగాలు తెలిసినా తెలియకపోయినా హిందువులందరూ అపమృత్యు నివారణ కోసం తమకి, తమ కుటుంబంలో సంతానానికి, మనవళ్ళు మనవరాలు ఇలాగ ఎవరికైనా హిందూ కుటుంబాలన్నీ ఇలాంటి అపమృత్యు బాధ నివారణ కోసంతో పాటుగా ఆయుష్ ఒకటే ప్రధానం కాదు కాబట్టి యమదీప సాధనలో మంచి ఆరోగ్యం కూడా ప్రసాదించే సాధనగా శిష్టాచార సంపన్నులు మనకు అనుగ్రహిస్తూ ఉంటారు. కాబట్టి ఇది చాలా తప్పనిసరి సాధన. కాబట్టి ఈ త్రయోదశి ఆశ్వయుజ బహుళ త్రయోదశి ఎలా నిర్వహించుకోవాలంటే స్థానిక సూర్యాస్తమయ సమయానికి, దీన్నే సాయంకాల ప్రదోషకాలం, ఈ ప్రదోష సమయానికి ఇంట్లో లక్ష్మీ పూజకి సిద్ధం చేసుకొని ఇంటి యందు మరియు గృహానికి ప్రధాన ద్వారం గడప దగ్గర ఇరువైపుల ఆవు నేతితో లేదా నువ్వుల నూనెతో దీపారాధన చేసి పసుపు కుంకుమ ఇత్యాదివి గడప లక్ష్మికి ముందుగానే పూసి ముగ్గులు వేసి సిద్ధం చేసుకున్నటువంటి ప్రదేశంలో దీపారాధన చేసి తదుపరి యమదీప సాధన.
ఈ యమదీప సాధన గృహ ఆవరణలో బయటకు వచ్చి దక్షిణముఖంగా సిద్ధం చేసుకోబడినటువంటి ప్రదేశంలో కాస్త ఆవు పేడతో అవకాశం ఉంటే అలికి లేదా పసుపుతో అలికి ముగ్గులు వేసి కుంకుమ అక్షతలు అక్కడ ఉంచి దానిపైన దీపారాధన దక్షిణముఖంగా సమవర్తిని అనగా యమధర్మరాజుని స్మరిస్తూ కుటుంబంలో అపమృత్యు బాధలు తొలగిపోవాలని, ఇంట్లో అందరికీ పరిపూర్ణ ఆరోగ్యము, ఎవరికైనా అనారోగ్యం ఉంటే ఉపశమనం పొందాలి లేదా పూర్తిగా తగ్గిపోవాలి అన్న భావనతో ఈ దీపారాధన చెప్పబడింది. తదుపరి మళ్ళీ గృహంలోకి వచ్చి ప్రధాన ఇంట్లో పూజ చేసుకునేటువంటి ప్రాంతంలో దీపారాధన చేయబడి ఉంటుంది కాబట్టి, లేదా దీపారాధన చేసుకొని స్థిరలక్ష్మి తప్పనిసరిగా అమ్మవారిని స్థిరలక్ష్మి ఆవిడ కదలకుండా మీ గృహంలోనే మీ కుటుంబంలోనే మీకే సర్వ మంగళాలు శ్రీలు శుభాలు అనుగ్రహించాలనే భావనతో ప్రారంభించి ఈ పూజ చేసుకోవాలి. యథాశక్తి మధుర పదార్థాలు బెల్లం కానీ తేనె కానీ లేదు పండో ఫలము ఇంకేదైనా సిద్ధం చేసుకొని ఉంటే మీ శక్తి ఆసక్తి సాధనకి మీ అంతట మీరుగా స్వచ్ఛందంగా సమయం ఉండి శ్రీకారం చుట్టుకుంటే ఆవిడికి బెల్ల పొంగలి అమ్మవారికి ఇత్యాది చేసుకొని నివేదన పెట్టుకొని సంపూర్ణంగా ఈ లక్ష్మీ ప్రసాదాన్ని మీ కుటుంబ సభ్యులు స్వీకరించాలి. ఇది తప్పనిసరి సూత్రం. ఇక్కడ ఒక ధర్మసూక్ష అని చెప్పబడింది పెద్దలు. అమ్మవారికి ఏ నివేదన పెట్టినా ఆ ప్రసాదాన్ని అందరికీ పంచవచ్చు, కానీ స్థిర ధనలక్ష్మి ఉద్దేశంతో పూజ చేసుకునేటువంటి గృహంలో బెల్లం పొంగలి, బెల్లంతో చేసినటువంటి తీపి పొంగలి క్లుప్తంగా చాలా తక్కువగా చేసుకోవాలి. ఎందుకంటే ఇది మీ సంకల్పం కోసం మీ గృహంలో చేసుకునేటువంటి మధుర పదార్థం కేవలం మీరు మీ కుటుంబ సభ్యులు మాత్రమే స్వీకరించాలి అని ఆచారంలో పెద్దలు చెప్తూ ఉంటారు.
మరి ఇతరులందరికీ వినియోగించుకోవలసినటువంటి నివేదనలు ఏవైనా పండు, ఫలము, కొబ్బరి ముక్కలు, వడపప్పు, పానకము లేదా మీరు సగ్గుబియ్యంతో చేసిన పరవాణాలు ఇవి అందరికీ పంచవచ్చు. కొన్ని వందల వేల మందికి మీ శక్తి కొద్దీ. కానీ స్థిరలక్ష్మి అందు చెప్పబడినటువంటి ఈ ప్రసాదం మీ కుటుంబ సభ్యులు మాత్రమే తీసుకోవటం ఈ సాధనలో ఒక విశిష్టత. యథాశక్తి ప్రతి సంవత్సరం ఈ ధనత్రయోదశి యమద్వీప సాధన అందరం అనుసరించి హిందూ కుటుంబాలు సత్ఫలితాలు పొందుదురుగాక. శ్రీమాత్రే నమః.